క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. డిసెంబర్ నెల 25వ తేదీ 2023. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదటగా ఈ మాటలు వింటున్న మీకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారి జన్మదినాన్ని మనందరం కూడా జరుపుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు జన్మించారు? మన యొక్క పాపముల నుండి మనను రక్షించటానికి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన జన్మించకపోయి ఉంటే మనమందరం కూడా పాపులుగానే బ్రతికేవారము, పాపులుగానే చనిపోయి పాపమునకొచ్చే జీతమైన నరకాగ్నిలో పడి కాలిపోయేవారం. అయితే ఆయన జనన మరణముల ద్వారా మనకు పాప విమోచన, నరక విమోచన కలిగి పరలోకానికి వారసులమయ్యాం. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ క్రిస్మస్ శుభదినాన యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టారని సంబరపడటంతో పాటుగా ఆయన ఎందుకు పుట్టాడో తెలుసుకొని ప్రపంచానికి ఆయన ప్రేమను చాటుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడవైన తండ్రి, లోకరక్షకుడవైన యేసుక్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రాలు. తండ్రి, ప్రపంచ మానవాళి పాప విమోచన కొరకు ఈరోజు భూమిపైన జన్మించి మమ్మల్ని పాపము నుండి విడిపించి, నరకము నుండి తప్పించి రక్షణలోనికి నడిపించిన విధానమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, మీ జన్మదినమును పండుగగా జరుపుకుంటున్న మేమందరము మీరెందుకు జన్మించారో లోకానికి చాటునట్లుగా మా హృదయములను తెరవండి. నీ ప్రేమను మేము అనుభవిస్తూ ఉన్నాం. నీ రక్షణలో మేము కొనసాగుతున్నాం. అలాగే నశించిపోతున్న ఎంతో మంది నీ ప్రేమను రుచి చూచునట్లుగా, నీ రక్షణను అనుభవించున్నట్లుగా వారికి నీ ప్రేమ సువార్తను ప్రకటించేటువంటి కృపను మాకు అనుగ్రహించమని, ఈ క్రిస్మస్ పండుగ వేళలో కావలసినటువంటి ప్రతి అవసరతను తీర్చి సంపూర్ణ సంతోషముల చేత నింపి నడిపించమని, ఈ యొక్క సంవత్సరమంతా కాపాడిన మీరు నూతన సంవత్సరంలోకి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు. ఎల్లప్పుడూ మీ కృపను మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.